ప్రధానమైనటువంటి డిమాండ్ గత 3-4 సంవత్సరాల నుంచి fees reimbursement పాత బకాయిలు 8,000 కోట్లు విడుదల చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. రెండవది, పూర్తి ఫీజులు ఈ 10,000 ర్యాంకు అనేది తీసేసి ప్రతి ఎలిజిబుల్ అయినటువంటి ప్రతి బీసీ ఓసీ విద్యార్థులకు పూర్తి fees reimbursement విడుదల చేయాలని చెప్పి రెండవ డిమాండ్. మూడవది, ప్రతి బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టళ్లకు సొంత భవనాలు కట్టాలి. అదేవిధంగా గురుకుల భవనాలకు కూడా సొంత భవనాలు కట్టాలని మూడో డిమాండ్. నాలుగవది, ఇప్పటికీ fees reimbursement స్కాలర్షిప్లు పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో 20,000 ప్రతి విద్యార్థికి ఇస్తున్నారు. కానీ మన తెలంగాణలో మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలే, కానీ తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలో 5,500 స్కాలర్షిప్లు ఇవ్వడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. వెంటనే ప్రతి విద్యార్థికి స్కాలర్షిప్ 20,000 ఇవ్వాలి. అదేవిధంగా ఎలిజిబుల్ అయిన ప్రతి విద్యార్థికి కూడా మరి పూర్తి fees reimbursement విడుదల చేయాలని చెప్పేది డిమాండ్ చేస్తున్నాం. ఈ 4 సంవత్సరాల నుంచి ఫీజు బకాయిలు పెండింగ్ లో ఉంటే విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటారు? ఉన్నత చదువులకు చదువుకోవాలన్నా కానీ కాలేజ్ యాజమాన్యం సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. విద్యార్థులను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయినా కానీ విద్యార్థి తల్లిదండ్రులు గోస వేసుకుంటున్నా కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంది. మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరికి అందుబాటులో ఉంటారు, ఎవరికి కలుస్తారు? ఒక్కసారి ఆలోచన చేయాలి. విద్యార్థుల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి పట్టింపు లేదా? ఎంతసేపు కాంట్రాక్టర్లు కమిషన్ల కోసం పట్టినటువంటి బాధలు ఇలా విద్యార్థుల పట్ల ఎందుకు నిర్లక్ష్య వైఖరి చేస్తున్నారో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి అదేవిధంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వాలని, అదేవిధంగా విద్యార్థులకు సరైనటువంటి డిమాండ్లను నెరవేర్చాలనేటువంటి పద్ధతిలో, అదేవిధంగా విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించాలని మరి డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఇందిరాపార్క్ దగ్గర మరి ధర్నా చేయడం జరిగింది. అయితే ఈ ధర్నా ఇంకా కొంచెం ముందు జూన్లో చేసి ఉంటే ఇప్పటికే విద్యార్థులు ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యేది, రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి జరుగుతుండే, చాలా ఉపయోగం ఉండేది. ఇప్పటికైనా మరి మేల్కొని ఈ ధర్నా చేసినందుకు మరి కృష్ణయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి తెలంగాణ రాష్ట్రం వస్తే విద్యార్థులు కీలకమైనటువంటి పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం వస్తే మా విద్యా విధానం బాగుంటుందని చెప్పి ఆశించారు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం లేదా టీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగం పైన విపరీతమైనటువంటి నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడం వల్ల, సరైనటువంటి నిధులు కేటాయించకపోవడం వల్ల విద్యారంగం అంతా కూడా అస్తవ్యస్తమై ధ్వంసమైపోయింది. ఈరోజు 8 లక్షల కోట్ల రూపాయల అప్పు అయింది రాష్ట్రానికి, కానీ భావితరాలకు సంబంధించిన భవిష్యత్తు మాత్రం అంధకారంగా తయారైపోయింది. కాబట్టి అట్లాంటి పరిస్థితి కాకుండా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి బీఆర్ఎస్కు తేడాగా ఈ ప్రభుత్వం ఉంటుంది, మంచి ప్రగతిశీలకంగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రజలు ఆశించి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడం జరిగింది. కొన్ని ప్రజానుకూలమైనటువంటి పద్ధతులు, విధానాలు అనుసరిస్తున్నప్పటికీ భావితరాలకు సంబంధించినటువంటి విద్యార్థుల విషయంలో మాత్రము మరి కాంగ్రెస్ పార్టీ కూడా 18 నెలలు గడుస్తున్నా ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఈ విద్యార్థుల ఏవైతే స్కాలర్షిప్స్ ఉన్నాయో వెంటనే కనీసం ఒక్కసారి ఇవ్వలేకపోయినా ఎవరైతే సెకండ్ ఇయర్ పాస్ అయిపోయే పిల్లలు ఉంటారో అన్ని గ్రూపులలో కూడా సెకండ్ ఇయర్ పాస్ అయిపోయేటువంటి వాళ్ళకన్నా ఇస్తే వాళ్ళు కొత్త కోర్సులో చేరేటప్పుడు ఆ కొత్త కళాశాల వాళ్ళు ఈ సర్టిఫికెట్లు ఇవ్వండి వాళ్ళు చేర్చుకోవడం లేదు. కాబట్టి ఈ పైసలు ఇస్తేనే సర్టిఫికెట్లు ఇస్తామని వీళ్ళు, సర్టిఫికెట్ ఇస్తేనే చేర్చుకుంటామని వాళ్ళు, ఈ రెండింటి మధ్యలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు నలిగిపోతున్న పరిస్థితి.
రాష్ట్ర ప్రభుత్వం తన బడ్జెట్లో 30% బడ్జెట్ విద్యారంగానికి కేటాయించాలని, కేంద్ర ప్రభుత్వం 6% బడ్జెట్ను విద్యారంగానికి కేటాయించాలని ఒక సిఫారసు చేయడం జరిగింది. కానీ ఆ సిఫారసు చేసి దాదాపు ఇప్పటికి 60 సంవత్సరాలు అవుతుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏవి కూడా ఎప్పుడు దాన్ని పట్టించుకోలేదు. దాని ఫలితంగానే ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులు తమ సొంత డబ్బులతోని ప్రైవేట్ విద్యా సంస్థలు చదివిస్తూ ఫీజులు వాళ్ళే కడుతూ తమ పిల్లల్ని చదివించుకునే బాధ్యతను తమ నెత్తి మీదకి ఎత్తుకున్నారు. గడిచిన ప్రభుత్వాలన్నీ కూడా విద్యారంగాన్ని విద్యార్థులను నిర్లక్ష్యం చేయడం వల్ల ప్రైవేట్ విద్యా సంస్థలు పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చినాయి. దాని ఫలితంగా ఆ భారం మొత్తం కూడా తల్లిదండ్రులు అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడున్న పరిస్థితులలో రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుకునే విద్యార్థులకు fee reimbursement ఇస్తూ చదువుకునే అవకాశం కల్పిస్తా అని చెప్తూ స్కీమ్ను ప్రవేశపెట్టారు. రాజశేఖర రెడ్డి ఈ స్కీమ్ తీసుకొచ్చి దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది. గడిచిన ప్రభుత్వాలు ఏవి కూడా fee reimbursement విషయంలో ఎప్పుడు కూడా బాధ్యతాయుతంగా పనిచేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అట్లా పనిచేస్తలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి సరైన బడ్జెట్ కేటాయిస్తే ఈరోజు విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి మాకు fee reimbursement ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ రోడ్ల మీద కూర్చోవాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నది కాబట్టి విద్యారంగానికి కేటాయించాల్సిన బడ్జెట్ కేటాయిస్తలేదు కాబట్టి ఆ బాధితులుగా ఉన్నటువంటి విద్యార్థులు వారి తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు రోడ్లెక్కి తమ హక్కుల సాధన కోసం పోరాటాలు చేయాల్సిన దుస్థితి ఏర్పాటైంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా వెంటనే బడ్జెట్ కేటాయించి విద్యారంగానికి అంటే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన బడ్జెట్ వెంటనే రిలీజ్ చేసి రియంబర్స్ చేసి విద్యార్థులు ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. ఇప్పుడు అంటే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారుగా 2 సంవత్సరాలు కావస్తున్నది. ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల విద్యారంగం మొత్తం కూడా నిర్లక్ష్యమైంది. దాన్ని కేటాయించాల్సిన బడ్జెట్ కేటాయిస్తలేరు, అమలు చేస్తలేరు, పర్యవేక్షణ లేదు. దాని ఫలితంగా విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చిండ్రు. ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం, వెంటనే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలి, బడ్జెట్ కేటాయించాలి. వాళ్ళ అంటే ప్రభుత్వ రంగంలో విద్యారంగాన్ని బాగు చేయడం కోసం కృషి చేయాలి. ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఇప్పటి వరకు చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ ప్రభుత్వము fees reimbursement పరంగా ఇతర అవకాశాలు కల్పిస్తూ బాధ్యత వహిస్తూ వాళ్ళ జీవితంలో వాళ్ళు ఉన్నతమైన స్థాయికి ఎదగడం కోసం ప్రభుత్వం కృషి చేయాలి, సహకరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వెంటనే బడ్జెట్ రిలీజ్ చేయకపోతే, fees reimbursement కట్టకపోతే, విద్యార్థులకు కేటాయించాల్సిన బడ్జెట్ లేదా ఇతర సౌకర్యాలు కల్పించకపోతే పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజకీయ కార్యక్రమాలు తీసుకొని ఒక రాజకీయ యుద్ధాన్ని ప్రకటిస్తామని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.